Welcome to VCN Channel.
Venkateswara.
వాళ్ళు కట్టకారే కట్టుకున్నారు, వాళ్ళకి ఇబ్బంది వస్తుంది. మనం చెరువు కట్ట ఎగ్గొట్టాం.
వాళ్ళు వీఆర్ఓ
మేము 4 రోజుల ముందరే కట్ చేసాం, వాళ్ళకి ఇబ్బంది వస్తుందని. కానీ అది చెరువు కట్ట ఆనుకొని కట్టుకోవాలి, జల్లి నీళ్ళు వస్తూ ఉంటాయి సార్.
ఇప్పుడు టౌన్ లిమిట్స్లో ఇవన్నీ పరిశీలించారు. ఇప్పుడు రూరల్ లిమిట్స్లో చింతకుంటకు పోతాం.
ఇస్తారు, ఇల్లు ఇస్తారు, కట్టుకుని బ్రహ్మాండంగా కట్టుకుని ఉండొచ్చు కదా.
ఎవరైనా అడగబో.
ఎవరైనా అడగ.
నీళ్ళు వృధా.
లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో బొగ్గులమిట్ట శివాలయం, అదేవిధంగా ఈ గొడ్డేరు కాంపాళెం బ్రిడ్జి, ఈ కాంపాళెం బ్రిడ్జిని గతంలో కూడా 5 కోట్ల 75 లక్షలకి ప్రభుత్వంలో పెట్టున్నాం. ఇది ప్రాసెస్లో ఉంది. అయితే ఇప్పుడు రేటు ప్రకారం చాలదని చెప్పి ఇంకో కోటి రూపాయలు కూడా పెంచి మళ్ళా రివైజ్ ఎస్టిమేట్ చేయించి ఈ బ్రిడ్జిని పెట్టి త్వరితగతిన చేయించి ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అవతల వచ్చి కాంపాళెం ఈ రాపూర్ రోడ్డు మెయిన్గా వెంకటగిరి నుంచి రాపూర్ పోయేటువంటి రోడ్డు కాబట్టి దీన్ని ప్రయారిటీలో పెట్టి చేయించి ఏర్పాటు చేస్తాం. టోటల్గా 6 కోట్ల 75 లక్షలు అవుతా ఉంది. దీన్ని రేపు అసెంబ్లీలో ప్రస్తావించి ఖచ్చితంగా దీన్ని శాంక్షన్ చేయిస్తాం. ఎందుకంటే ఇటు టౌన్కి కానీ అటు కాంపౌండ్కి కానీ అందరికి కూడా సమస్య కాబట్టి ఈ త్వరితగతి చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఇప్పుడు కూడా మనం పరిశీలించాం. ఇక్కడంతా కూడా చూసాం, రోడ్డు అంతా కూడా డ్యామేజ్ అయింది. అవతలేమో కాంపాలెం విలేజ్ ఉంది. పెద్ద వర్షం వచ్చి బాగా వాటర్ వస్తే అవతల వాళ్ళు ఇవతల రాలేరు, వీళ్ళు అటు పోలేరు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని యాక్షన్ తీసుకొని చేయిస్తాం. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే అక్కడ కాంపౌండ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంఆర్ఓతో మాట్లాడాం, కలెక్టర్తో మాట్లాడి వాళ్ళకు కూడా బియ్యం ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తాం. టౌన్ లిమిట్స్లో కూడా ఉంది, దానికి కూడా ఆ ప్రాంతానికి కూడా మరి బొగ్గులమిట్ట కూడా రైస్ ఇప్పించే ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
వెంకటేశ్వరపురం కూడా ఎస్టీ కాలనీ.